హాయ్ నమస్తే ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మీకు చూపించేది సపోటా పిట్ట కొంచెం కూత ఘనం అని చాలా చిన్న మొక్క అండి కుండీలోని. దాని ఏజ్ 5 ఇయర్స్, నిండగా ఫ్రూటింగ్ ఉంది. ఇంకొక 1 మంత్లో అవన్నీ పళ్ళు అయిపోతాయి. ఇది మీకు కూడా చూపించి ఆనందించుదామని వీడియో చేస్తున్నాను. కుండీ సైజ్ చూసారా? అది గోళం. మేము పైన మట్టి కొంచెం కొంచెం ఖాళీ చేసి బలానికి కంపోస్టు, వెర్మి కంపోస్టు అవి వేస్తుంటాం. అన్నిటికి ఇచ్చే ద్రావణాలే దీనికి కూడా ఇస్తాను. ఇవి ఇప్పుడు చాలా చిన్న సైజు పింజలు అన్నమాట. మీకు ఇంకొక 1 మంత్ కల్లా చాలా పెద్ద కాయలు అవుతాయండి. పెద్ద సైజు, చాలా స్వీట్గా ఉంటుంది. ఇది చాలా బాగుంటుంది. చూసారా ఎన్ని కాయలు ఉన్నాయో మీకు కనిపిస్తుంది కదా. సపోటా మేము ఆల్మోస్ట్ మా ఇంట్లో వచ్చిన సపోటాలే తీసుకుంటామండి. బయట సపోటాలు అస్సలు కొనుక్కోము. ఇవన్నీ కోసి ఇసుకలో పెడితే 3-4 డేస్కి చక్కగా పండిపోతాయి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. చూడండి రౌండ్గా ఎంత బాగున్నాయో. Okay friends, thank you.